అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రోజు అయితే మా పిల్లల పేరెంట్స్ మీటింగ్ అనమాట. మా వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ అయితే ఇలా మేమైతే వెళ్ళామన్నమాట. స్కూల్ పేరు అయితే డాన్ బాస్కో స్కూల్. చూడండి, చాలా పెద్ద స్కూల్ అనమాట. ఇంట్లో ఇంటర్ కూడా ఉంటుంది అనమాట. చాలా పెద్ద స్కూల్, గ్రౌండ్ చాలా బాగుంటుంది. ఒక్కొక్క క్లాస్ ఫైవ్ ఫైవ్ సెక్షన్స్ ఉంటాయి కాబట్టి చాలా పెద్ద బిల్డింగ్, పెద్ద స్కూల్ అనమాట. మరి total nearly three two thousand దాకా ఉంటారు ఓన్లీ స్టూడెంట్సే. ఇంకా మొత్తం స్టాఫ్స్ అవి ఇవి కలిసి అయితే ఫుల్ స్ట్రెంతే ఉంటుంది డాన్ బాస్కో స్కూల్లో. ఈరోజు అయితే ఏంటంటే parents meeting plus and book exhibition కూడా పెట్టిరనమాట. Book exhibition and tea stalls అన్నీ పెట్టిరనమాట. ఇక్కడ మనమైతే ఇది ఆడిటోరియము, ఇందులో అయితే మనకు ఇవన్నీ అయితే టీ స్టాల్స్ అయితే పెట్టారు. పిల్లలు మనకు నచ్చిన స్నాక్స్ తీసుకొని వచ్చి వాటికైతే కొంచెం అమౌంట్ అయితే పే అది ఫిక్స్ చేసి అమ్ముతారు అనమాట. ఇవైతే కప్ కేక్స్, ఇవి చూడండి డిఫరెంట్, ఒకటి సిక్స్టీ రూపీస్ అట్లా ఉన్నాయన్నమాట. Thirty thirty five rupees, sixty rupees and burger అవి ఇవి కూడా ఉన్నాయన్నమాట. చాలా ఉన్నాయి. ఇవన్నీ అంట మన అంటే ఎవరి ఇష్టం చేసుకొని వచ్చినారు వీళ్ళు. చేసుకొని వచ్చి ఒక బర్గర్ కూడా రెడీ చేస్తున్నారు చూడండి. కేక్స్ ఓవెన్ కూడా, ఇండస్ట్రియల్ స్టవ్ కూడా తీసుకొచ్చి వేడి వేడిగా ఇస్తున్నారు. ఇట్లా ఇవి అండ్ సమోసా, ఎగ్ ఇవన్నీ అంటే బాక్సెస్, స్టేషనరీ ఐటమ్స్ కూడా ఇట్లా కొన్ని తెచ్చి మనమైతే బై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఒక టోకెన్ కూడా ఇస్తున్నారు. ఒక్కొక్క కలర్స్ పిల్లలైతే చాలా పెద్దగా ఉంది చూడండి. ఇళ్ళనైతే అన్ని చాలా టీ స్టాల్స్ అయితే పెట్టినారనమాట. పానీపూరి అండ్ అది custards, samosa, burger, fruit salads, fruit salads పాప్కార్న్లో కూడా మసాలా అండ్ బటర్ ఇలా చాలా డిఫరెన్స్ అయితే పెట్టారు. పిల్లలు స్టూడెంట్స్ సర్వ్ చేస్తున్నారు అనమాట. ఇవైతే బుక్స్ కూడా చాలా పెట్టారు. వీళ్ళైతే ఇప్పుడు సలాడ్ బొంగులతోటి చేస్తున్నారు అనమాట. పిల్లలు మంచిగా మిక్చర్ అవి ఇవి చేసి మంచిగా పిల్లలు అయితే బాగా పార్టిసిపేట్ చేసినారు. ఎగ్ ఎగ్ పప్పు అండ్ కర్రీ పప్పు ఇవన్నీ కూడా తెచ్చిపెట్టారు అనమాట. ఇవన్నీ తీసుకొని పిల్లలు వచ్చి ఈడనైతే బుక్ స్టాల్ ఇట్లా పెట్టారు అనమాట. ఈరోజు ఎగ్జిబిషన్ లెక్క పెట్టారు అనమాట. ఇవి వచ్చిన పేరెంట్స్ అయితే మంచిగా కొనుక్కొని అయితే వెళ్తున్నారు మంచిగానే. బుక్స్ చూడండి ఇప్పుడైతే ఒక్కొక్కరు అంటే ఎవరైనా నచ్చిన ఇది ఫ్రూట్ సలాడ్ అనమాట. ఫ్రూట్ సలాడ్స్ ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయింది. మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి, అంటే స్టార్ట్ అయినా కాబట్టి ఇప్పుడు ఆఫ్టర్నూన్ లెవెన్ అట్లా వరకు అయితే బాగా దాదాపు అన్నీ కంప్లీట్ అయింది. పాప్కార్న్ కూడా రెండు రకాలు, మామూలు పాప్కార్న్, మసాలా పాప్కార్న్, చిప్స్ కూడా అమ్ముతున్నారు. ఇవి ఇవేమో పునుగులు, బోండాలు ఇవి కూడా తెచ్చారు. ఈ ఆట బాగుంది. పిల్లలు జస్ట్ ఫైవ్ రూపీస్ అంకుల్ అని అంటున్నారు. ఇది బాగుంటుంది. ఇదేంటంటే రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇట్లా అని పెట్టి చూడండి, బుక్స్ అయితే సో మెనీ బుక్స్ అవైలబుల్ అనమాట. అన్ని చాలా బుక్స్ ఉన్నాయి. ఇలా జీకే క్విజ్ బిక్, ఇలా మనకు చిన్న పిల్లలకి one K G for tenth inter వరకు మనకు మోరల్ బుక్స్ చాలా ఉన్నాయి. పజిల్స్ చూడండి, మీరు చూడండి, జిక్ క్విజ్ అన్నీ ఏ బుక్ కావాలన్నా మనకైతే అవైలబుల్ అయితే చాలా ఉన్నాయి అనమాట. ఇక్కడనైతే మేమైతే కొన్ని బుక్స్ అయితే కొనుక్కున్నాము. అండ్ ఆక్స్ఫర్డ్లో ఉన్న డిక్షనరీస్ కూడా ఉన్నాయి. ఏబీసీల బుక్, చిన్నపిల్లలకి drawing books, animals books, Indian twenty twenty study skills, చాలా బుక్స్ అయితే మంచిగా ఉన్నాయి. Abdul Kalam books, hand book, school assignment bills, ఇవి కూడా what kinds are need most. చాలా మేమైతే కొన్ని బుక్లు కొనుక్కున్నాం, చాలా బాగున్నాయి బుక్స్ అయితే. నాకైతే బాగా నచ్చినాయి. కొన్ని అన్నీ కొనుక్కోవాలంటే ఇక వీలు కాదు కాబట్టి కొన్ని అయితే కొనుక్కొని వచ్చినాం మేమైతే. ఇక చూడండి, హండ్రెడ్ క్విజ్ ఉన్నాయి. మేమైతే దీన్ని మోరల్ స్టోరీస్ కూడా చాలా ఉన్నాయి. అన్ని లైన్గా అయితే పెట్టుకున్నారు వీళ్ళు మంచిగా. చిన్న పిల్లలకు కూడా ఆల్ఫాబెట్స్ బుక్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక drawing books, alphabets books, stories books, colouring books, చాలా టైప్స్ ఆఫ్స్ అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళు టేబుల్ బుక్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. పిల్లలకైతే ఇంట్రెస్టింగ్గా బాగా కొనుక్కుంటున్నారు, చిన్నపిల్లలకైతే బాగున్నాయి అన్నమాట. ఇవి కూడా కొన్ని కొన్ని స్టోరీస్ బుక్స్, చిన్న చిన్న బుక్స్ ఉన్నది. ఇవి లవ్ స్టోరీస్, అవి ఇవి చిన్న బుక్లు అన్నమాట. మేమైతే కొన్ని బుక్స్ అయితే కొనుక్కున్నాము. ఫిజిక్ పజిల్స్ కూడా ఉన్నాయి, చాలా పజిల్స్. ఇవన్నీ చిన్న పిల్లలవి. ఇదేమో వాటర్ డ్రింక్స్ అనమాట. ఇప్పుడు ఇక్కడ టోకెన్ తీసుకొని మనమైతే టోకెన్ తీసుకొని మళ్ళీ మేమైతే టోకెన్ తీసుకోవాలన్నమాట. పిల్లలు ఫస్ట్ టోకెన్స్ తీసుకొని అక్కడ డబ్బులు పే చేసి వచ్చి మనం ఎక్కడైతే తీసుకోవాలండి. మా వాడైతే ఇక్కడ కస్టర్డ్ అయితే తీసుకుంటున్నాడు. కస్టర్డ్లో ఒక పాప అయితే ఎలా సర్వ్ చేస్తుందో చూడండి. అందులో కస్టర్డ్ వేసింది అంటే కస్టర్డ్ అంటే బనానా, ప్రొమోగ్రనేట్ ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి చూడండి. ఆల్మోస్ట్ ఇది ఒకటి ప్రొమోగ్రనేట్ అండ్ బాదం అండ్ జీడిపప్పు అయితే వేసింది. Just that one that one ఎంత అంటే twenty rupees, twenty five rupees. This one custard twenty five rupees. And ఇది ఫ్రూట్ సలాడ్, ఇది ట్వంటీ రూపీస్. నెక్స్ట్ పాప్కార్న్ ఒకటే ఫిఫ్టీన్ రూపీస్. ఫ్రూట్ సలాడ్ ఇది. నెక్స్ట్ ఇది పాప్కార్న్. మేమైతే ఈ మూడు అయితే సేల్ చేసినాం అనమాట, కొనుక్కున్నాం అనమాట. మూడు కొనుక్కున్నాము. ఇప్పుడు బయటకైతే అయితే వచ్చేసినాము. ఇప్పుడైతే తినడం కూడా కంప్లీట్ అయింది, బయటకైతే వచ్చేసినాము. ఇప్పుడైతే చూస్తూనే ఉన్నారు అనమాట parents. Eight thirty to twelve thirty దాకా పేరెంట్స్ మీటింగ్. ఇది గార్డెన్లో వర్క్ అయితే చేస్తున్నారు. ఇది చాలా పెద్ద స్కూల్ అనమాట. ఇదైతే త్రీ ఎంట్రన్స్లు ఉంటాయి. ఇది మెయిన్ రోడ్కి అయితే ఉంటుంది. బైక్లు చూడండి ఎన్ని పెట్టిరో. ఈరోజు అయితే స్కూల్ అయితే లేదు పేరెంట్స్ మీటింగ్ కారణంగా, అందుకని ఇక అయితే బైక్ పార్క్ తీసినాం ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.